విశాఖలో బీజేపీ సీనియర్ నేత సోము వీర్రాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం జగన్ ఆలోచనలు అంచనాలు వేయడం చాలా కష్టమన్నారు ఆయన. రాజధాని పేరు చెప్పి ఐదు వందల కోట్లతో ఇల్లు కట్టుకున్నారే, రాజధాని ఐదు రూపాయలకి కూడా ఖర్చు చేయలేదని విమర్శించారు. ఈ పరిస్థితులను కూటమి ప్రభుత్వం సరిదిద్దుతోందని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి అతని మనస్తత్వాన్ని మనం అంచనా వేయలేం, దానికి పేరు కూడా మనం పెట్టలేం. నేను ఇక్కడ క్యాపిటల్ పెడుతున్నానని చెప్పి ఐదు వందల కోట్లతో ఆయన ఒక సుందరమైనటువంటి భవనాన్ని కట్టుకున్నాడు తప్ప ఐదు రూపాయలు కూడా నేను క్యాపిటల్ కోసం ఖర్చు పెడతాను అనే ప్రకటన ఆయన దగ్గర నుంచి మనం ఎవ్వరం కూడా ఊహించలేదు. ఒక క్యాపిటల్కి పదిహేను వేల కోట్లు, అలానే గ్రామీణ అభివృద్ధికి, పట్టణ అభివృద్ధికి ప్రతి సంవత్సరం కూడా మనం ఐదు